Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి చేయూత పథకం కింద మొత్తానికి అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు అని దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేసేది, కానీ ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పంపిణీ చేస్తుంది కాబట్టి పింఛను. కాబట్టి ఈ చేయూత పింఛన్ కింద మనకైతే పింఛన్ అయితే పెంచి అలానే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేసి కొత్త నివేదిక అయితే తయారు చేసి అది సీఎం రేవంత్ రెడ్డి అయితే సమర్పించారు అధికారులు. మొత్తానికి అయితే ఆ నివేదిక మొత్తం పూర్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. సోమవారం నుంచి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, అక్టోబర్ నెల సంబంధించింది. కాబట్టి మనకైతే అక్టోబర్ నెల సంబంధించింది అంటే ఈ నెల నుంచి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే కొత్త పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి మనకైతే వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచారు. కాబట్టి ఇది సోమవారం నుంచి అయితే పింఛన్ అయితే ఇస్తారంట. కాబట్టి మీరైతే సిద్ధంగా అవుతుందండి. ఎందుకంటే చాలా మంది వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు, త్వరగా ఈ చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇస్తే ఒక భరోసాలాగా అయితే ఉంటుందనేసి డిమాండ్ చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి సోమవారం నుంచి ఇవ్వబోతుంది. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, సోమవారం నుంచి చేయూత పథకం కింద కొత్త పింఛన్ అయితే ఇస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.